అందరికీ నమస్కారం. Welcome to Trend in Telugu YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి నా ఛానల్ని ప్లీజ్, నన్ను ఎంకరేజ్ చేయండి, నా కష్టాన్ని వృధాగా పోనీ వద్దు ప్లీజ్. ఈరోజు మ్యాటర్లో లోకి వస్తే రాంచరణ్ బుచ్చిబాబు కాంబినేషనల్లో వస్తోన్న ఆర్సీ సిక్స్టీన్ చిత్రంలో బాలీవుడ్ వెబ్ సిరీస్ మీర్జాపూర్ తో ఇండియన్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకున్న దివ్యేందు శర్మ నటిస్తున్నట్లు తాజాగా చిత్ర బృందం ప్రకటించింది. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లపై ఈ చిత్రం రూపొందుతోంది. వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా దర్శకుడు బుచ్చిబాబు దివ్యేందు పాత్రకు సంబంధించి స్పందిస్తూ తనకు ఆర్సీ సిక్స్టీన్ ఎంతో ఇష్టమైన పాత్ర ఇదేనని పేర్కొంటూ తన లుక్ పోస్టర్ను విడుదల చేశారు. మెలి తిప్పిన మీసం, రగ్డ్ లుక్తో దివ్యేందు సరికొత్త పాత్రలో మెప్పించబోతున్నారని స్పష్టమవుతుంది. పాన్ ఇండియా సినిమాలోకి భారీ తారాగణం కూడా నటిస్తున్నారు. కరునడ చక్రవర్తి శివరాజ్ కుమార్ ఈ చిత్రంతో తెలుగు సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఆయన చాలా పవర్ఫుల్ పాత్రలో మెప్పించబోతున్నారు. తాజాగా ఇప్పుడు బాలీవుడ్ యంగ్ సెన్సేషన్ దివ్యేందు ఇందులో కీలక పాత్రలో అలరించబోతున్నారు. మీర్జాపూర్లో మున్నాభారు పాత్రలో తనదైన నటనతో ప్రేక్షకులను మెప్పించిన దివ్యేందు ఆర్సీ సిక్స్టీన్తో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుండటం విశేషం. అలాగే టాలీవుడ్ వెర్సటైల్ యాక్టర్ జగపతి బాబు ముఖ్య పాత్రలో మెప్పించనున్నారు. ఆర్ఆర్ఆర్తో గ్లోబల్ సక్సెస్ను సాధించి ప్రపంచవ్యాప్తంగా అభిమానులను, సినీ ప్రేక్షకులను మెప్పించిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు తన ఆర్సీ సిక్స్టీన్ సినిమా షూటింగ్ను ప్రారంభించిన సంగతి తెలిసిందే. రీసెంట్గానే ఈ సినిమా షూటింగ్ను మైసూరులో ప్రారంభించారు. తొలి చిత్రం ఉప్పెనతో బ్లాక్ బస్టర్ సాధించి అందరి దృష్టిని ఆకర్షించిన దర్శకుడు బుచ్చిబాబు సానా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. Mythri movie makers, Sukumar writings banners సమర్పణలో ఈ భారీ పాన్ ఇండియా సినిమాను వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. అనౌన్స్మెంట్ రోజు నుంచి అంచనాలు పెంచుతూ వస్తోన్న ఈ సినిమాను భారీ స్థాయిలో హై టెక్నికల్ వేల్యూస్తో అన్కాంప్రమైజ్గా రూపొందిస్తున్నారు మేకర్స్. ఆర్సీ సిక్స్టీన్ చిత్రానికి Oscar winner A R Rahman సంగీతాన్ని అందిస్తున్నారు. Bollywood beauty queen Janhvi Kapoor ఇందులో కథానాయికగా మెప్పించనున్నారు. ఆర్ రత్నవేలు సినిమాటోగ్రఫీ అందించనున్న ఈ చిత్రానికి అవినాష్ కొల్ల ప్రొడక్షన్ డిజైనర్గా, ఏగన్ ఏకాంబరం కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేస్తున్నారు.